హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను మీకు చూపిస్తుంది Jewellery అండి. శారీ కావాలి అంటే కనుక శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్. దీనికి ముందు ఒక వీడియో అయితే పెట్టాము, ఒకసారి చూడండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, దాని ప్రకారం ఒకసారి ఫాలో అయిపోండి. ఈ బ్లాక్ బీడ్స్ రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. మనకి ఇది యాంటిక్ Jewellery అంటారు కదా, యాంటిక్ మోడల్లో వస్తుంది, కొంచెం గోల్డ్ ఫినిషింగ్తో ఉంటుంది, కానీ మనకి చాలా సింపుల్గా చాలా ఎలిగెంట్ లుక్లో అయితే ఉంటుంది, చాలా నీట్గా కనిపిస్తుంది. చక్కగా ఆఫీస్ పర్పస్ వేసుకోవాలన్నా కూడా చాలా డిఫరెంట్ లుక్ అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ బీడ్స్ చైన్ అండి, చాలా బాగుంది. గోల్డ్ బాల్స్ కూడా వచ్చాయి ఈ బ్లాక్ బీడ్స్ చైన్లో, టూ లైన్స్ అన్నమాట, కొంచెం నిండుగా కనపడడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఈ లాకెట్ చూసినట్లయితే కనుక మూడు సూత్రాల్లాగా ఇచ్చారు. ఈ బ్లాక్ బీడ్స్లో మనకి మూడు సూత్రాల్లాగా ఇచ్చి ఈ ప్రతి దాంట్లో కూడా మనకి అమ్మవారి రూపం అయితే ఇచ్చారనమాట. ఇది కొంచెం యాంటిక్ మోడల్లో వస్తుంది, చాలా మంచిగా కనపడుతుంది. కింద వచ్చేసరికి మనకి మువ్వల్లాగా బ్లాక్ బీడ్స్ని కూడా హ్యాంగ్ చేశారు. ఇది కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. మీకు ఇది వేసుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి దీని మీద చూసుకోండి. అలాగే నేను శారీ కూడా ఒక్కసారి మీకు చూపించేస్తాను. ఈ శారీ మీద బ్లౌజ్, నేను వేసుకున్న బ్లౌజ్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. మీకు కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.